అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. మొత్తం 4 యుగాలు, ఏ యుగం ఎలా ఆరంభమైంది, ఎలా ముగిసింది అనేది మొత్తం ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వేదాలను అనుసరించి యుగాలు మొత్తం 4గా పరిగణించబడింది. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఇప్పటికే 3 యుగాలు అంతమైపోయాయి. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఇలా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క భగవంతుడు ఉండగా, జ్యోతిష్య గ్రంథం ప్రకారం ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క గ్రహం రాజు, మంత్రి అని చెబుతున్నారు. మరి పురాణాలు, శాస్త్రాలు యుగాల గురించి ఏం చెబుతున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కృతయుగం. 4 యుగాలలో మొదటి యుగం ఈ కృతయుగం. దీనిని సత్యయుగం అని కూడా అంటారు. ఈ యుగం నందు నారాయణుడు లక్ష్మీ సహితముగా భూమిని పరిపాలిస్తాడు. దీని కాల పరిమాణము 17,27,000 సంవత్సరములు. ఈ యుగంలో ధర్మం 4 పాదాల మీద నడుస్తుంది. ఈ యుగంలో ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ యుగంలో అకాల మరణాలు ఉండవు. ఇక ఈ కృతయుగానికి రాజుగా సూర్యుడు అంటే రవి, మంత్రిగా గురువు అంటే బృహస్పతి నియమితులుగా ఉన్నారట. బంగారానికి అధిపతి గురువు కావున ఈ యుగంలో ఎక్కడ చూసినా బంగారమయంగా ఉండేదట. ప్రభువులకు ప్రజలకు ఎటువంటి భావ విభేదము విరోధము లేక చక్కగా కాలకు నడిచేదట. సూర్య ప్రభావం చేత సుక్షత్రియులు, గురు ప్రభావం చేత సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన నడిచేదట. ఇక సకాలమునకు వర్షము, మంచి పంటలు, పాడి పశువులు అభివృద్ధి చెంది ప్రజలు సుఖమైన జీవనాన్ని గడుపుతూ ధర్మమైన పాలనలో సాగుతూ ఉండేవారట. సూర్య గురువులు వారికి మిత్రగ్రహములైన కుజ, చంద్ర, కేతువుల సహాయంతో ధర్మమైన పాలన చేస్తూ ఉండేవారట. శని, శుక్ర, బుధ, రాహుగ్రహములు కదలిక మెదలక కొంతవరకు వాగ్వివాదము కల్పించే ప్రయత్నం చేసిరట. శని, శుక్ర, బుధ, రాహుగ్రహ కారకముల వలన కొంత అన్యాయ ప్రవర్తన కలిగి వివాదమునకు దిగువారిని చూసి శాపానుగ్రహ శక్తి కలిగిన బ్రాహ్మణులు కోపమాపలేక, వీడు రాక్షసుడై పుట్టేందుకే ఇటువంటి అన్యాయ ప్రవర్తన, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని అనడం వల్ల ఆ తపోశక్తి శాపరూపమున త్రేతాయుగంలో రాక్షస వంశము అధికంగా ఉండేదట. తపస్సుచే దైవబలము సంపాదించారు, కానీ కోపము ఆపలేక పలికిన పలుకులు త్రేతాయుగంలో క్రూరులు, రాక్షస స్వభావులు, రాక్షసులు, కలహము పెంచేవారు అధికంగా ఉండేవారట. ఈ విధంగా కృతయుగమున సవ్యముగా నడిచి త్రేతాయుగము ఆరంభమైంది. అక్కడితో మొదటి యుగమైన కృతయుగము ముగిసింది. రెండవ యుగము త్రేతాయుగం. త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరాముడిగా అవతరించాడు. ఈ యుగంలో భగవంతుడిగా అవతరించిన శ్రీరాముడు రాక్షసుడైన రావణుడి సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం కాలపరిమాణము 12,96,000 సంవత్సరాలట. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. ఇక త్రేతాయుగమునకు రాజుగా కుజుడు అంటే మంగళుడు, మంత్రిగా శుక్రుడు నియమితులయ్యారట. కుజుడు పురుషకారకుడు, యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షత్రియుడు, బాహుబల పరాక్రమవంతుడు, సత్యము పలికేవాడు, రాజుగా ఆచారమునకు కట్టుబడి ఉండక తిరుగువాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు స్త్రీలకు కారకుడు, మాయమంత్ర తంత్రవాది, కుజునకు పరమశత్రువు అయిన శుక్రుడు మంత్రిగా కాలం పాలించవలసి వచ్చింది. రాక్షస గురువు శుక్రబలమున దుష్టశక్తి మాయామంత్రం ప్రభావము చేత రాక్షసులను పురిగొలిపి యజ్ఞయాగాది శత్రువులకు, తపస్సంపన్నులకు, రూపవంతులైన స్త్రీలకు, బ్రాహ్మణులకు విపత్తులు కలిగించి బాధించేవాడట. రాజు మాట మంత్రికి, మంత్రి మాట రాజుకు పడకపోవడం చేత మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించి స్త్రీ వ్యామోహం వలన కలహం పెంచి ప్రజలను పీడించి రూపవతులగు స్త్రీలచే యువకులకు ప్రాణహాని కలిగించేవారట. నాలుగు హంగుల్లో ప్రథమమైన మంత్రము, యజ్ఞయాగాదులు మొదలగు దైవకార్యములు వాటిని జరిపించు బ్రాహ్మణ వంశాలను అంతరించేలా చేసేవారట. ఇలా రాక్షసుల వలన, దుర్మార్గుల వలన, మంత్రి సామంతుల వలన త్రేతాయుగంలో నాలుగింట ఒక భాగం దెబ్బతిన్నది. అందుకే ధర్మం మూడు పాదాల మీద నడిచింది.
కుజగ్రహ బలం చేత ధనుర్విద్యా పారంగతులు అయిన రాజయువకుల చేత రాక్షస సంహారం చేయించింది. అధర్మపరులను శిక్షిస్తూ, బ్రాహ్మణులను కాపాడుతూ, స్త్రీలకు రక్షణ కల్పిస్తూ ధర్మమును కొంత రక్షించేవారట. ఈ విధంగా త్రేతాయుగమున ధర్మము నాలుగింట ఒక పాదము తగ్గి ద్వాపరయుగానికి మొదలైంది. అక్కడితో రెండో యుగమైన త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగంలోకి అడుగుపెట్టింది. ద్వాపరయుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఈ యుగం కాల పరిమాణము 8,64,000 సంవత్సరములు. ఈ యుగంలో ధర్మము రెండు పాదాలపై నడుస్తుంది. ఇక్కడ కూడా ఒక పాదం తగ్గి ధర్మం ఇక రెండు పాదాల మీదకి వచ్చింది. ద్వాపర యుగమున రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు నియమితులై పాలన చేస్తున్నారు. చంద్రుడు గురుగ్రహ వర్గమునకు చెందినవాడు, బుధుడు శని వర్గమునకు చెందినవాడు. వీరు ఒకరికొకరు పడనివారు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు, దుర్మార్గులకు, దుష్టులకు ఇచ్చి సాధువుల, సజ్జనుల, రూపవతుల, పతివ్రతలకు, కన్యలకు అపకారము చేయవారిని పురుగొల్పుతాడు. బుధుడు మాంత్రికుడు, మోసములకు నెలవు, వ్యవహారములకు అధిపతి. ద్వాపరమున అనేక బాధలు కల్పిస్తాడు. దేవతా కార్యములు అర్ధభాగమున నశింపచేసి రాజులకు బ్రాహ్మణులకు భావవిభేదం కల్పించి బ్రాహ్మణులను సేవకులుగా కొంతవరకు మారుస్తాడు. ఇక ఈ యుగంలో 4 హంగుల ధర్మంలో 2 హంగులు మాత్రమే నిలిచింది. అంటే ధర్మం ఇక రెండు పాదాల మీదే ఉన్నది. చంద్రుడు సకల విద్యా పారంగతుడు, బలవంతుడు, మనోకారకుడు, మాతృకారకుడు. కాన రాజుల విద్యా పారంగతులను చేసి ధనుర్విద్య నేర్పించి దుష్టులను ప్రబలకుండా ఈ మాంత్రికులను, వామాచారులను, మాయావులను నాశనం చేయుటకు స్వయంగా భగవానుడే కృష్ణుడిగా అవతరించి దేవతావర్గమున కొందరిని, అంటే ఇంద్రుని అంశలు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల, సహదేవులు తోడు చేసుకుని ద్వాపరయుగ అంతరమున మంత్రయుగమును మటుమాయం చేస్తాడు. ఈ విధంగా ద్వాపరయుగం ధర్మం రెండు భాగాలు పోయి రెండు భాగాల మీదే నడుస్తుంది. ఇక్కడితో మూడో యుగమైన ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుంది. అంటే మంత్రం యుగం అంతరించి యంత్రయుగము ప్రారంభమవుతుంది అని అర్థం. అంటే అప్పట్లోనే చెప్పారు కలియుగం అంటే యంత్రయుగము అని. ఇప్పుడంతా కూడా మనం కంప్యూటర్స్ తోటి వాటితోటి ఎక్కువగా ఉంటున్నాం కదండి, అందుకని యంత్రయుగము అన్నారు.
మనం ప్రస్తుతం ఉన్న యుగమే కలియుగం. ఈ కలియుగం అంతంలో భగవంతుడు కల్కిగా అవతరిస్తాడని చెబుతున్నారు. కలియుగం కాల పరిమాణం 4,32,000 సంవత్సరాలట. సూర్య సిద్ధాంతం ప్రకారం క్రీస్తు పూర్వం 3102 ఫిబ్రవరి 18 అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైందట. ఇదే సమయానికి శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించాడని హిందువులు భావిస్తున్నారు. ఈ కలియుగమునకు రాజు శని, మంత్రులు రాహుకేతువులు. రాహువు కేతువు ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు. రాహు శనికి మిత్రుడు. కొంతకాలం రాహువు మంత్రిగా, కొంతకాలం కేతువు మంత్రిగా పాలన చేస్తున్నారు. 4 ధర్మశాస్త్రాలు అదృశ్యం అవ్వగా అప్పుడు కలియుగం ముందుకు నడిచెను. ధర్మాన్ని నిలబెట్టే శాస్త్రాలు ఉన్నా తన పని సాగదని, కలియుగము నడవదని తలంచి కలియుగ ఆరంభంలోనే శాస్త్రాలని వారిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను ఒక్కొక్కటిగా నశింపచేస్తూ వచ్చాయి. ఇక అప్పటి నుండి క్రూరము, కుచ్చితము, అసత్యము, అప్రమాణము, అధర్మము, అన్యాయము తలెత్తాయి. ఈ యుగంలో వాయు వరుసలు తప్పి వర్ణ సంక్రమణలు మొదలయ్యి దొరలే దొంగలయ్యారు. దైవభక్తి తగ్గి గురుభక్తి, మాతృపితృభక్తి తగ్గి అపురూపం మొదలైంది. దైవమును నమ్మి పూజించే కాలం పోయి గురువులను పూజించే కాలం వచ్చింది. ఇక హింసా సిద్ధాంతం ఎక్కువయ్యి పాపం వలన దుఃఖములను అనుభవిస్తూ అన్న భయం లేకుండా పోయి క్రూరంగా తయారవుతారు. పుణ్యకార్యములు కరువయ్యాయి. ఎలాగైనా ధనాన్ని, స్త్రీని పొందినవాడే గొప్పవాడని అనుకునేవారే ఎక్కువయ్యారు. దొంగలకు దారి తీసే వారే ఎక్కువయ్యారు. ఇంకా ప్రజలు స్వధర్మమునకు వీడి అన్యధర్మములను ఆచరించు కాలమునకు పోయారు. వర్ణద్వేషాలు, మతద్వేషాలు పెరుగుతాయి. మంచివారు దుర్మార్గులచే పీడించబడతారు. అయితే కేతువు మంత్రిగా ఉన్న ఈ కాలంలో కొంతమంది ధర్మాత్ములు పుట్టి లోకానికి మంచి మార్గములు చూపెట్టే పనులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా కలియుగం మంచి అనేదానికి చోటు లేకుండా అధర్మానికి మొగ్గు చూపుతూ నడుస్తోంది. కలియుగం అంతంలో భగవంతుడు కల్కిగా అవతరించి తిరిగి సత్యయుగం స్థాపనకు మార్గం చేస్తాడని చెబుతున్నారు. అంటే ఇక్కడితో మనకి కలియుగం అంతమైన తరువాత వచ్చే యుగం సత్యయుగం. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా చూసి లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కలియుగం తర్వాత సత్యయుగం వస్తుంది.